Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. ప్రతిరోజు కూడా ఈ దీవెనకరమైనటువంటి వాగ్దానముల ద్వారా మీరు బలపరచబడుతున్నారని, ప్రోత్సాహపరచబడుతున్నారని, నిజంగా దేవుని ఆశీర్వాదాలు, దేవుని కార్యాలని మీ జీవితంలో పొందుకుంటున్నారని మేము మీకోసం ప్రతిరోజు ప్రార్థిస్తూ మీకు ఈ శుభాలు తెలియపరుస్తుంటున్నాం. ఈ రోజున కూడా ప్రభు ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని ఇచ్చి నిన్ను నడిపించాలని ఆశపడుతున్నారు. దేవదూతలు నీకు పరిచర్య చేసేవారిగా ఉంటారు. దేవదూతలను కాపాడేవారిగా నీ కొరకు దేవదూతల సమూహాలు నియమింపబడతాయని ప్రభు చెప్తున్నాడు. ఎంత దీవెనకరమైన వ్యక్తివి నీవు, ఎంత ఆశీర్వాదకరమైన వ్యక్తివి నీవు. దావీదు కీర్తనలు 91వ దావీదు కీర్తన 11వ వచనం, నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును. హల్లెలూయా. నీ గురించి ప్రభు ఎంతో కేర్ తీసుకుంటున్నారు. నువ్వు మార్గంలో వెళ్తున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, పని చేస్తుంటున్నప్పుడు, పడుకుంటున్నప్పుడు, ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడటానికి దేవుడు పరలోకములో ఉన్న తన దూతల్ని పిలిచి, అదిగో నా కుమారుడు పనిలో ఉన్నాడు, అదిగో నా కుమార్తె ప్రయాణం చేస్తుంది, మీరు వెళ్ళి తనను మీరు కాపాడండి, తన చుట్టూ సెక్యూరిటీగా ఉండండి అని ప్రభు నియమిస్తున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరం ఇది. అంటే నిన్ను దేవుడు ఎంత కేర్ తీసుకుంటున్నారు, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడో గ్రహించండి. దేవదూతలు నిజం, అవి కల్పితమైనవి కావు. దేవదూతలు ఉన్నారు, దేవదూతలు వాస్తవం. వాళ్ళు ఎందుకు ఉన్నారంటే రక్షింపబడిన నిన్ను యేసుక్రీస్తు రక్తంతో కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడి యేసుక్రీస్తును మీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నటువంటి విశ్వాసమైనటువంటి నిన్ను, దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడమైనటువంటి నిన్ను అనుక్షణం కాపాడటానికి, ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళు నీకు పరిచారకులై ఉన్నారు. ఆమెన్. దేవదూతల గురించి బిల్లీ గ్రాహం గారు ఈ విధంగా వివరిస్తూ ఒక మాట చెప్తారు. నిజంగా జరిగినటువంటి సంఘటన. కొండలలో నివాసం ఉండేటువంటి కొండ ప్రాంత ప్రజలు, ఒక యవన కుమార్తె గర్భవతి కుమారుని కనింది. చిన్న పిల్లవాడు. ఆ పిల్లవాడిని పట్టుకొని కట్టెలు ఏరుకోవడానికి అని చెప్పేసి అడవిలోనికి, వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి ఇంకొంచెం లోపలికి అడవుల్లోనికి, కొండల్లోనికి వెళ్ళింది. చాలా కట్టెలు ఏరుకొని మోసుకొని ఇంటికి తీసుకొని రావాలి. ఆ ప్రక్రియలో ఒక చెట్టుకి చీర లాంటిది కట్టి ఆ ఉయ్యాల్లో బాబుని పడుకోబెట్టి ఆమె కొంచెం దూరం వెళ్ళి ఆ బాబుకి వెళ్ళి చూస్తూనే చూస్తూనే ఆ కట్టెలన్నీ కూడా ఏరుకుంటూ ఉంది. అంతలో ఆ కొండల్లో నుంచి ఒక పెద్ద చిరుతపులి బొబ్బరించుకుంటూ గాండ్రించుకుంటూ ఆ యొక్క బాబు మీదికి, ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబు మీదికి వస్తుంది.
ఈ తల్లి గడగడగడ వణికిపోయి ఆ చిరుతపులిని చూస్తూ పరిగెత్తుకుని తన బిడ్డ దగ్గరికి వెళ్ళింది. ఆమె యేసయ్యని నమ్ముకున్నటువంటి బిడ్డ. ఆమె నోట్లో భయానికి ఏ మాట రాలేదు, అమ్మా నాన్న రాలేదు, ఒకటే మాట, ఈ జీసస్ యేసు ప్రభువా అని గట్టిగా కేక వేసిందంట. ఎప్పుడైతే ఆమె అలా కేక వేసిందో ఆ సింహం వారి మీదికి వచ్చినటువంటి సింహం, వాళ్ళని కొరకడానికి మింగివేయడానికి వచ్చిన ఆ సింహం ఆ పేరు చెప్పిన వెంటనే ఒక్కసారిగా స్టాచ్యూ ఒక బొమ్మల అక్కడే ఆగిపోయి గట్టిగా కేక వేసి అది కూడా వెనక్కి తిరిగి అసలు భయపడుకుంటూ ఏదో పెద్ద వెలుతురో తుపాకీతో పేలిస్తే శబ్దం వస్తే ఎట్లయితే పులి ఆ సింహం భయపడి ఎలా అయితే పారిపోతుందో అలా ఒక్కసారిగా బెదిరిపోయి వెనక నుంచి వెనక్కి పారిపోయిందంట. ఈ కార్యం ఎలా జరిగింది? తప్పకుండా ఆ చిరుతపులి దేన్ని చూసుండొచ్చు? దేవదూతలు ఉన్నారు. ఆ సమయంలో రక్షింపబడినటువంటి ఆ కుమార్తెను, ఆ పసిబాలుడిని కాపాడటానికి, ఆ బిడ్డను కాపాడటానికి దేవుడు తన దూతను పంపించాడు. ఆ దూత ఖడ్గం పట్టుకొని ఆ చిరుతపులికి ఆ యొక్క తల్లి బిడ్డకి మధ్యలో కత్తి పట్టుకొని ఇలా నిలబడి ఉండొచ్చు. ఆ దేవదూతను చూచినటువంటి ఆ చిరుతపులి ఆ వెలుతురికి, ఆ కాంతికి ఒక్కసారిగా భయపడి బెదిరిపోయి వెనక నుంచి వెనక్కి పారిపోయింది. ఇదే సంఘటన మీ జీవితాల్లో కూడా జరగబోతుంది. మీ ముందుకు వచ్చినటువంటి ప్రమాదాలు, సాతాను, అపవాది శక్తులు, మాంత్రిక శక్తులన్నీ కూడా మీ చుట్టూ ఉన్నటువంటి దేవదూతల గుంపును, సమూహంను చూచి అవి పారిపోబోతున్నాయి. ఇలాంటి ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో కూడా జరుగునుగాక. మీ భవిష్యత్తులో ప్రతి దినము కూడా దేవదూతలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. నిత్యం కూడా మీ చుట్టూ కూడా సెక్యూరిటీ వాళ్ళ ఒక కంచె వల్లే ఉంటారు. మీరు దీన్ని నమ్మి ప్రతిరోజు అడగాలి, నీ దేవదూతలు నా కంచెగా ఉంచు ప్రభా, కాపాడు ప్రభా అని మీరు అడిగినప్పుడు దేవదూతల పరిచర్యను మీరు అనుమతించాలి, దేవదూతల పరిచర్యను మీరు అంగీకరించాలి, మీరు కోరుకోవాలి, అడగాలి. అప్పుడు దేవదూతలు మీ జీవితంలోకి వచ్చి పరిచర్య చేస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా, ఈ రోజున దీవెనకరమైన వాగ్దానం బట్టి స్తోత్రములు. మమ్మల్ని, మా పిల్లలను, అయ్యా మా సంఘమును, మాకు కలిగినటువంటి ప్రతి దాన్ని వాహనములో వెళ్తున్నప్పుడు కానీ పడుకుంటున్నప్పుడు కానీ ఏ కీడు ఏ ప్రమాదం మాకు వాటిల్లకుండా సంభవించకుండా నీ దేవదూతల్ని మాకు కాపుగా ఉంచుతున్నందుకు స్తోత్రములు. మమ్మల్ని కాపాడటం దేవదూతలకు మీరు కమాండ్ చేస్తూ ఆజ్ఞాపిస్తూ వాటిని పంపిస్తున్నందుకు స్తోత్రములు. ఇప్పుడే ప్రార్థిస్తున్నాను, పని చేస్తున్నటువంటి వారు ప్రభావ ప్రమాదకరమైన స్థలాలలో పనిచేస్తున్నారేమో, ప్రమాదకరమైన ప్రయాణాలలో వారు ముందుకు వెళ్తున్నారేమో, దయచేసి నీ బిడ్డలకు ప్రభావ క్షేమము దయచేయండి, కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి. యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలకు కాపుదల, కృప, క్షేమము అనుగ్రహింపబడునుగా కానీ ప్రార్థిస్తుంటున్నాను. కీడు జరగద్దయ్యా, ప్రమాదం జరగద్దయ్యా, నష్టం జరగద్దయ్యా. హాస్పిటల్లో ఉన్నారేమో అయ్యా, నీ దేవదూతలు పంపి కాపాడండి నాయన. పడక చుట్టూ నీ కంచెవే నాయన. వాహనంలో వెళ్తున్నప్పుడు వాహనము చుట్టూ నీ దేవదూతల కాపుదల కంచెవే నాయన. మీకు స్తోత్రములు. అనుదినము భయపడుతున్నారేమో, ప్రతి రాత్రి కలవరంతో నిద్ర పట్టట్లేదేమో, భయము దిగులు ఆందోళనతో ఉన్నారేమో, నీ దేవదూతలు వారి చుట్టూ నియమింపబడుదురు కాక. ఈ దినము నుంచి దేవదూతల పరిచయం మేము అనుమతిస్తున్నాం, అంగీకరిస్తున్నాం, నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం, అడుగుతున్నాం ప్రభా. దేవదూతలు మా మార్గంలో కాపుగా ఉందురుగాక. కనీసం మా పాదములకు రాయి కూడా తగలకుండా వారు మమ్మల్ని కాపాడుదురుగాక, ప్రొటెక్ట్ చేయుదురుగాక అని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. కనీసం మీ కాలికి రాయి కూడా తగలకోకుండా దేవదూతలు మీ చుట్టూ ఉండి ఈ దినము నుంచి, ఈ క్షణం నుంచి మిమ్మల్ని ప్రతి క్షణం, ప్రతి అణువణువున కూడా కాపాడుతూ ఉంటారు. God bless you. Thank you.